హలో అండి, నమస్తే. Welcome to Kalyani Kitchen Telugu. ఈరోజు మన వీడియోలో జొన్నలతో ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్ని చూపిస్తున్నానండి. జొన్నల్లో పోషకాలు ఎక్కువ. వీటిని తీసుకోవటం వల్ల జీర్ణక్రియ సక్రమంగా ఉంటుంది. ముఖ్యంగా బరువు తగ్గాలనుకున్న వారికి, డయాబెటిక్ వారికి హెల్దీ అని చెప్పవచ్చు. దీంట్లో క్యాలరీస్ తక్కువ ఉంటాయి, ప్రోటీన్, ఫైబర్ అన్నది ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా గ్లూటెన్ ఫ్రీ. ముఖ్యంగా ఎదిగే పిల్లలకి చాలా మంచిది. వారి బోన్స్ అన్నవి పటిష్టంగా చేస్తాయి. ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను ఒక కప్పు తెల్ల జొన్నలు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే పచ్చ జొన్నలు కూడా వాడుకోవచ్చు. ఒకసారి నీట్గా వాష్ చేసుకొని వాటర్ వేసి ఒక పది గంటల పాటు నానబెట్టుకోవాలి. లేదా మార్నింగ్ చేసుకునేటట్లయితే నైటే నానబెట్టి ఉంచుకోవాలి. బ్రేక్ఫాస్ట్ కాబట్టి నైటే నానబెట్టి ఉంచుకున్నాను. జొన్నలు బాగా నానిన తర్వాత ఒక కుక్కర్ తీసుకొని జొన్నలు మరొకసారి నీట్గా వాష్ చేసుకొని వాటర్ వేసి వాటర్తో పాటు వేసేసుకోవాలి. కుక్కర్ మూత పెట్టేసుకొని జొన్నలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకునేటప్పుడు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఒక పది పన్నెండు విజిల్స్ పెట్టుకున్నామంటే జొన్నలు సాఫ్ట్గా అవుతాయి. కుక్కర్ విజిల్ పోయింది. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఒకవేళ జొన్నలు సాఫ్ట్గా కుక్ అవ్వకపోతే మరొక రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇదిగో ఇలా నలిపితే మెత్తగా ఈ విధంగా ఉండాలి. ఇక్కడ చాలా సాఫ్ట్గా అయితే కుక్ అయిపోయింది. నెక్స్ట్ ఇప్పుడు కావాల్సినటువంటి పదార్థాలు: ఒక క్యారెట్ని, నాలుగైదు బీన్స్, ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక పాన్ పెట్టుకొని అందులోకి ఒక రెండు మూడు స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా పల్లీలు వేసి వేయించుకోవాలి. మీకు కావాలంటే ఇందులో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. పల్లీల ప్లేస్లో జీడిపప్పు వేసైనా వేయించుకోవచ్చు. ఇందులోనే కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఒక టీ స్పూన్ వరకు శనగపప్పును వేసి ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఈ పోపు కొద్దిగా వేగుతూ ఉన్నప్పుడే ఇందులోకి రెండు తుంచుకున్నటువంటి ఎండుమిర్చి, సన్నగా చీల్చుకున్నటువంటి రెండు పచ్చిమిర్చి, ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసి కలుపుకోవాలి. నెక్స్ట్ ఇప్పుడు ఒక మీడియం సైజు ఆనియన్ని కట్ చేసి వేసుకోవాలి. వెంటనే కట్ చేసుకున్నటువంటి బీన్స్, క్యారెట్ని కూడా వేసుకొని వీటన్నిటిని కలిపి ఒక రెండు మూడు నిమిషాల పాటు వీటిని మగ్గించుకోవాలి. క్యారెట్, బీన్స్ చాపర్లో వేసి చాప్ చేసుకొని చిన్న చిన్న ముక్కలైనా వేసుకోవచ్చండి, ఇంకా త్వరగా మగ్గిపోతాయి.
ఇలా వేయించుకుంటున్నప్పుడే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని కలుపుకోవాలి. మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక మూడు నాలుగు నిమిషాలు ఉంచాలి. కుక్కర్లో ఇక్కడ నాకు వాటర్ అయితే ఏం మిగలలేదు, మొత్తం కుక్ అయిపోయింది. ఒకవేళ వాటర్ ఉంటే వాటర్ని వడకట్టేసుకోండి. వెజిటేబుల్స్ కూడా చక్కగా మగ్గిపోయినాయి. ఈ టైంలో జొన్నలు వేసుకొని కలిపేసుకోవాలి. మొత్తం కలిపేసుకొని ఒక్కసారి సాల్ట్ చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఏమైనా తక్కువైతే ఈ టైంలో ఒకసారి కలిపేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నాకు సాల్ట్ కొంచెం తక్కువగా ఉంది, మరి కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. ఇలా మొత్తం కలిపేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక మూడు నాలుగు నిమిషాలు మూత పెట్టి ఉంచేయండి. మూడు నాలుగు నిమిషాలు మగ్గించుకున్న తర్వాత ఇందులోకి ఒక గుప్పిడి కొత్తిమీర వేసుకొని ఒక చెక్క నిమ్మరసం కూడా పిండుకోవాలి. ఇలా మొత్తం ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని వేడి వేడిగా సర్వ్ చేసుకోవటం. టేస్ట్ అయితే చాలా బాగుంది, పిల్లలకు కూడా ఇష్టపడతారు. ఇది బ్రేక్ఫాస్ట్లోనే కాదు, స్నాక్గా అయినా తీసుకోవచ్చు. జొన్న రొట్టెలు చేసుకుంటాం అంటే అందరికీ రాదు. ఇలా అయితే ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈవెన్ బ్యాచిలర్స్ కూడా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వారికి, డయాబెటిక్ వారికి హెల్దీ బ్రేక్ఫాస్ట్ అని చెప్పవచ్చు. మెయిన్గా ఇది గ్లూటెన్ ఫ్రీ. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. ముందుగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.